నా పేరు రామ్మూర్తి నాయుడు, ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల రాజాం యూనియన్ గౌరవ అధ్యక్షుడిని. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు 59 రోజులు సమ్మె చేసిన సందర్భంగా అరకొరగా వేతనాలు పెంచడాన్ని యూనియన్ స్వాగతిస్తున్నాం. ప్రభుత్వం తాలూకా పెంపుని మేము అందరం కూడా అభినందిస్తున్నాం. అయితే ఈ వేతనాలు అనేవి ఇప్పుడున్నటువంటి ధరలకు అనుగుణంగా కార్మికుల జీతాలు అనేవి లేవనేది మొత్తం కార్మికులందరం కూడా అసంతృప్తిగానే ఉన్నాం. ఎందుకంటే ఈవేళ ఒక పక్క వేతనాలేమో కనీస వేతనాలు అమలు లేక కనీస వేతనాల కోసం అనేకేళ్ళుగా ఇంజనీరింగ్ కార్మికులు పనిచేస్తున్నాం. ఈవేళ 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళుగా పనిచేస్తున్నా కూడా ఈవేళకి 20,000 రూపాయల జీతం లేకపోవడం అనేది చాలా దౌర్భాగ్యమైనటువంటి జీవితం. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు పెంచుతాం, మీకు న్యాయం చేస్తామని చెప్పి మా సమ్మె కాలంలో చెప్పి మా అందరినీ కూడా సమ్మె నుండి వెనక్కి పంపించారు. ఆ మాట ప్రకారమే మేము సమ్మె నుండి వెనక్కి వెళ్ళాం. సమ్మెలో వేతనాల పెంపుతో పాటు ప్రధానంగా సంక్షేమ పథకాలు మీకు అమలు చేస్తామని చెప్పారు. అదేవిధంగా ప్రభుత్వ వెబ్సైట్లో ఉద్యోగులుగా నమోదై ఉంది, దానివల్ల కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవి కూడా అమలు కావడం లేదు. మరోపక్క పిఆర్సీలో న్యాయం చేస్తామని చెప్పి ఈ రకంగా మా సమ్మె కాలంలో మాకు 3-4 దఫాలుగా చర్చల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ హామీ మేరకు రాష్ట్ర ప్రభుత్వం పిఆర్సీలో ఇంజనీరింగ్ కార్మికులకు మెరుగైన వేతనం పిఆర్సీ వచ్చేటట్టుగా చేయాలి. అదేవిధంగా సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందో కార్మికులందరికీ కూడా మేము న్యాయం చేస్తామని చెప్పారు, ఆ రకంగా న్యాయం చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వం కానీ మాట తప్పితే మళ్ళీ ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పోరాటానికి సిద్ధమవుతామని చెప్పి మీ ముఖంగా తెలియచేస్తున్నాం. వర్ధిల్లాలి ఇంజనీరింగ్ కార్మికుల ఐక్యత. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను తక్షణమే అమలు చేయాలి. పిఆర్సీలో ఇంజనీరింగ్ కార్మికుల న్యాయం జరగాలి. కనీస వేతనాలు అమలు చేయాలి. సంక్షేమ పథకాలు అమలు చేయాలి.
నమస్కారం అండి. నా పేరు లావేటి హరిబాబు. రాజాం పురపాలక సంఘం కార్యాలయం నుంచి ఇంజనీరింగ్ కార్మికులుగా మాట్లాడుతున్నాము. మాకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వారు అలా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా జీతాల పెంపుదల కమిటీ మెంబర్స్ IT శాఖ మంత్రి లోకేష్ గారు, అలాగే ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారు, మా పురపాలక సంఘం మినిస్టర్ గారు నారాయణ గారికి మా యొక్క ఇంజనీరింగ్ కార్మికుల తరపున ధన్యవాదములు. మేము స్ట్రైక్ చేసిన కాలంలో మా యొక్క డిమాండ్లో మొదటి విడతగా జీతాల పెంపుదల మాకు విజయం సాధించాము. అలాగే మా కార్మికులు దృష్టిలో పెట్టుకొని సంక్షేమ పథకాలను టైం తీసుకొని మాకు సంక్షేమ పథకాలను వర్తింప చేస్తారని మరీ మరీ కోరుచున్నాము. అలాగే భవిష్యత్తులో మా ఇంజనీరింగ్ కార్మికులకు మరికొంత మేలు చేస్తారని, కొన్ని విధాలుగా మాకు వర్తింపు చేస్తారని కోరుకుంటూ మా రాష్ట్ర ఇంజనీరింగ్ కార్మికుల తరపున, మా రాజాం పురపాలక సంఘం ఇంజనీరింగ్ కార్మికుల తరపున మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.